Hi all, this is Sukanya. Welcome to our channel. Group 2 exam అయిపోయింది కదా, ఇంకా రిలాక్స్ అవుతూ ఉన్నారా? నెక్స్ట్ ఎగ్జామ్ టార్గెట్ చేసే వాళ్ళైతే ఇంకా time waste చేయకుండా ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. మళ్ళీ బ్రేక్ వస్తే మనకి ఇంట్రెస్ట్ తగ్గిపోతే ఇంకా కష్టం. సో ఇప్పటి వరకు చదివే ఉంటాము అందరం, ఇంక ఇలానే మళ్ళీ కంటిన్యూ చేయండి. కాకపోతే మనం గ్రూప్ 2లో చేసిన మిస్టేక్స్ ఏంటో ఇప్పుడు వాటిని రెక్టిఫై చేసుకుని చదవాల్సిన అవసరం ఉంది. పేపర్ డెప్త్ ఎలా ఇస్తున్నాడు, పేపర్ ఖచ్చితంగా మనం ఎక్కడ మార్క్ మిస్ అవుతున్నాం, ఎందువల్ల మనం మార్క్స్ చేయలేకపోయాం అనేది కరెక్ట్ అనలైజ్ చేసుకోండి. ఒకసారి కీ పేపర్ చూసుకోండి, అనలైజ్ చేసుకొని నెక్స్ట్ preparation కి మనకి ఆ ఎక్స్పీరియన్స్ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయండి. పక్కా గ్రూప్ 2 వస్తుంది, గ్రూప్ 3 వస్తుంది అనే వాళ్ళైతే ఇంకా మంచిగా ఉండొచ్చు హ్యాపీగా. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు, దానికి తగ్గట్టు వాళ్ళు ఫలితాన్ని పొందుతారు. కొంతమంది చదివి మల్టిపుల్ రివిజన్స్ లేక, కొంచెం కాన్సెప్ట్స్ 100% క్లారిటీ లేక తెలిసినవి కూడా బిట్ పోగొట్టుకున్నాం. నేనైతే అలానే. సో నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉండే ఉంటారు. 100% అది తెలిసినట్టు అనిపించినా 100% క్లారిటీ లేక డేట్స్, క్రోనలాజికల్ ఆర్డర్ ఇలా కొన్ని తెలిసినవి కూడా మైనస్ అయ్యాయి. నా అయితే చాలా వరకు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నీ రాంగ్ అవుతాయి అనేసి. ఎనీవే నేను ప్రిపేర్ అయిన దానికైతే నేను న్యాయం చేసా అనిపించింది. ఎందుకంటే నా preparation స్టాండర్డ్, నేను డైలీ ఎన్ని అవర్స్ చదివాను అనేది నాకు తెలుసు. సో నేను చదివిన దానికి అన్ని మార్క్స్ స్కోర్ చేస్తున్నా అంటే చదివిన దానికి న్యాయం చేసా. బట్ అక్కడున్న పేపర్ ప్యాటర్న్కి తగినట్టు నేను అంత రేంజ్లో ప్రిపేర్ అవ్వలేదు అని నాకు అర్థమైంది. సో నెక్స్ట్ ఎగ్జామ్స్కి అయినా మ్యాక్సిమం నేను ఖచ్చితంగా ఎఫెక్ట్స్ పెట్టి చదివి అంత రేంజ్లో చదవాలి. ఒక్క బుక్నే ఇంకా 10 సార్లు రివైజ్ చేయాలని పూర్తిగా డిసైడ్ అయ్యా. ఎందుకంటే ఒక్క బుక్ మన దగ్గర ఉన్న ఏ బుక్ అయినా సరే లైన్ టు లైన్ దానిలో ఉన్న డేటు, అందులో అది దేని గురించి, దాని గురించి 100% క్లారిటీగా చదివాక నెక్స్ట్ టాపిక్కి వెళ్ళాలని అర్థమైంది. ఎందుకంటే మనం ఏదో పైన పైన చూస్తూ వెళ్ళిపోతాం కొన్నిసార్లు. అలా చూసి వెళ్ళిపోయినప్పుడు దాని గురించి 100% క్లారిటీ లేక ఉన్న మార్క్ పోతుంది కాబట్టి సో ఒక్క బుక్నే 10 సార్లు చదవాలి. నేను ఇంకా కొత్తగా మళ్ళీ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకున్నా. అంటే ఇంకా పాలిటీ అండ్ తెలంగాణ హిస్టరీ, ఇప్పుడు నెక్స్ట్ ఏ నోటిఫికేషన్స్ వచ్చినా మనకి పాలిటీ కామన్గా ఉంటుంది కదా, పాలిటీ తెలంగాణ హిస్టరీ కామన్గా ఉంటుంది కాబట్టి ఇవి రెండు ఫస్ట్ ప్లాన్ చేసుకున్న. ఫస్ట్ ఇవి వేటేజ్ అయితే ఉంటుంది, ఏ ఎగ్జామ్ విఆర్ఓ అయినా గ్రూప్స్ అయినా వీటికి వేటేజ్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ కంప్లీట్ చేయాలి అని ఇవి వేసుకున్నా. ఇంకా పాలిటీ వచ్చేసి 15 డేస్, తెలంగాణ హిస్టరీ వచ్చేసి 15 డేస్. వీటికి ఇవి రెండు ప్యారలల్గా కంప్లీట్ చేయాలి. అంటే మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి పాలిటీ, తెలంగాణ హిస్టరీ ఆఫ్టర్నూన్, ఇలా 2 సబ్జెక్ట్స్ ప్యారలల్గా ప్రిపేర్ అవుతూ నెక్స్ట్ ఇంకా డైలీ కరెంట్ అఫైర్స్ కూడా మంచి మెయిన్ రోల్ ప్లే చేస్తున్నాయి కాబట్టి డైలీ ఒక 1 అవర్ కరెంట్ అఫైర్స్ పెట్టుకున్నా. ఇంకా ఫస్ట్ ఈ రోజు అయితే నేను హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ శాతవాహనులు కంప్లీట్ చేసా. ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, హౌస్ వైఫ్స్, ఇంకా జాబ్ చేస్తూ నేను చదవాలి అని ఉంటారు ఖచ్చితంగా. అలాంటి వాళ్ళు చదవలేకపోతున్న వాళ్ళైతే నా ప్లాన్ను నాతో పాటు మీరు కూడా చదవచ్చు. డైలీ మనకి సరిపోయే టైం టేబుల్ వేసుకోండి. ఎందుకంటే నా సిచ్యువేషన్ నాకు తెలుసు, మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేసి మీకు ఐడియా ఉంటుంది. మీకు తగ్గట్టు మీకు నచ్చినట్టు టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా సెట్ అవుతుంది, ఏ టైమింగ్లో సెట్ అవుతుంది, మీరు ఏ సబ్జెక్ట్లో పర్ఫెక్ట్గా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, మన గురించి మనకి 100% ఐడియా ఉంటుంది. కాబట్టి మనకి నచ్చింది మనకి సెట్ అయ్యే టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు టైం టేబుల్ వేసుకొని దాన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్ రాలేదు కదా అని బ్రేక్ ఇవ్వకండి. ఏదైనా జాబ్ చేసే వాళ్ళైనా హౌస్ వైఫ్స్ అయినా ఎంతో కొంత టైం మనకి వీలైనంత 100% కాన్సన్ట్రేషన్తో కొద్ది టైం ఎఫెక్ట్స్ పెడదాం. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే వరకు కొంత సిలబస్ మ్యాక్సిమం 50% సిలబస్ అయినా కంప్లీట్ చేసుకుంటే ఇప్పటి వరకు చదివే ఉన్నాం కదా, ఆ చదివిన దాన్ని మళ్ళీ రివిజన్ రివిజన్ ఇలా చాలామంది ఇప్పుడు సక్సెస్ అయిన వాళ్ళు గ్రూప్ 2 రాసిన వాళ్ళైతే వాళ్ళు ఒక్క అటెంప్ట్లో ఇట్లా చదివి కొద్ది ఒక లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళే స్కోర్ చేశారు. ఎందుకంటే వాళ్ళు మల్టిపుల్ రివిజన్స్ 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 ఇలా రివిజన్ చేయడం వల్లనే అంత డెప్త్ పేపర్ని వాళ్ళు హ్యాండిల్ చేయగలిగారు. ఎందుకంటే అక్కడ ఉన్న నెగిటివ్కి వాళ్ళు ఇచ్చే పేపర్ ప్యాటర్న్కి ఎలిమినేట్ చేయాలి. ఖచ్చితంగా కాన్సెప్ట్ మీద ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే అలా చేయగలరు. అంత కాన్సెప్ట్స్ మనం నేర్చుకోవాలంటే ఏదో బుక్ని ఒక్కసారి చూస్తేనైతే రాదు, దాన్ని మల్టిపుల్ రివిజన్స్ ఇవ్వడం వల్లనే మనకి ఎవరికైనా పాసిబుల్ అవుతుంది. సక్సెస్ అంటే ఎవరికి ఒక్కసారి అయితే రాదు. ఎందుకంటే మన కష్టానికి తగ్గట్టే మనకు ఫలితం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కష్టపడిన దానికి మన ఫలితం ఎక్స్పెక్ట్ చేయాలి. వాళ్ళు స్కోర్ చేశారు అంటే వాళ్ళు అంతకు మించి కష్టపడి ఉంటారు కదా, అలా అనుకోండి. సో ఇంకా ఎనీవే ఎగ్జామ్స్ ఇంకా గ్రూప్ 2 గ్రూప్ 3 మీద అయిపోయింది కదా, మొత్తానికి అయితే గ్రూప్ 2 గ్రూప్ 3 అన్నీ అయిపోయాయి కదా. నెక్స్ట్ ఎగ్జామ్స్ ఇంకా కొంతమంది నెక్స్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే టైం టేబుల్ వేసుకొని డైలీ ఎంతో కొంత టైము 3 అవర్స్ 4 అవర్స్ కాన్సన్ట్రేషన్గా ఎంతో కొంత టైము చదువుతూ ఉండండి. జాబ్ చేసే వాళ్ళైనా కూడా టోటల్గా వదిలేయకండి. నేనైతే కొత్తగా టైం టేబుల్ ప్రిపేర్ చేసుకున్నా, ఇంకా డైలీ ఇలా టైం టేబుల్ వేసుకొని చదవాలని పెట్టుకున్నా. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చాక ఫుల్ టైం పెట్టలేని పరిస్థితి. ఎందుకంటే హౌస్ వైఫ్లకి ఖచ్చితంగా ఎన్ని వర్క్స్, పిల్లలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా నోటిఫికేషన్ వచ్చాకే చదువుదామంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి టైం సరిపోదు. ఎందుకంటే మనకి ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకి ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉంటాయి అనేది మనకి మాత్రమే తెలుసు. కాబట్టి మనం ఎంత చదివామనే దానికంటే ఎంత క్లారిటీగా చదివాం, ఎంత క్లారిటీగా నేర్చుకున్నాం అనేది ఇప్పుడు మనకి గ్రూప్ 2 నేర్పించింది. ఎందుకంటే మనం చదివిన దాని నుండి కూడా పూర్తిగా క్వశ్చన్ చేసామా లేదా అనేది ఒకసారి మనల్ని మనం టెస్ట్ చేసుకుందాం. ఆల్రెడీ అందరూ అర్థమయ్యే ఉంటుంది గ్రూప్ 2 ఎగ్జామ్ రాసినాక మన preparation ఏ స్టాండర్డ్లో ఉంది అనేసి. సో దానికి తగ్గట్టు నెక్స్ట్ మన preparation మలుచుకోవాలి మనం. సో ఎవరి అంచనా వారికి ఉంటుంది ఖచ్చితంగా. అంటే మీరు ఎంత ప్రిపేర్ అయ్యారనేది మీకే ఐడియా ఉంటుంది. నేను ఎంత ప్రిపేర్ అయ్యాను అనేది నాకు తెలుసు. నేను ప్రిపేర్ అయిన దానికి ఎంత స్కోర్ చేసా, అసలు నాకు తెలిసిన వాటి నుండి ఎన్ని బిట్స్ మిస్ అయ్యాయి అని చూస్తుంటే మాత్రం ఇంత సిల్లీగా చేశానా అనిపిస్తుంది. బట్ అక్కడ ఆ టైంలో మన మెంటాలిటీ ఎగ్జామ్ రాసేటప్పుడు వేరేలా ఉంటుంది. అంత క్రోనలాజికల్ ఆర్డర్ సరికానివి అనేసరికి ఇంకా ఒక్కొక్కసారి తెలిసినవి కూడా మిస్టేక్ చేశాను నేనైతే. అలా కీ చూసుకున్నా చాలా మిస్టేక్స్ అయ్యాయి. ఇంకా నెక్స్ట్ ఎగ్జామ్స్లో అలాంటి మిస్టేక్ చేయొద్దని అర్థమైంది. ఇంకా గ్రూప్ 2 ఇన్ని రోజులు చదివాం కాబట్టి ఒక్కసారి ఒక 1 ఇయర్ అయితే ఎఫెక్ట్ పెట్టాలి. ఇంకా ఖచ్చితంగా ఒక 1 ఇయర్ సీరియస్గా చదువుదాం. ఎందుకంటే చాలా లాంగ్ టర్మ్ preparation ఉన్నవాళ్ళు ఈ జాబ్స్ కొడతారని అర్థమవుతుంది. చూద్దాం, మ్యాక్సిమం నా వల్ల కాదు అని నేను అనుకోవట్లే, నా మీద నాకు నమ్మకం ఉంది. కాకపోతే నా సిచ్యువేషన్స్ నాకు కొంచెం సపోర్టు ఉంటే బాగుండు అని అనిపించింది ఎగ్జామ్ రాసాక. ఎవరికి హెల్ప్ అనేది రాదు, హౌస్ వైఫ్స్కి అయితే అస్సలు చేసేవాళ్ళు ఉండరు. ఖచ్చితంగా ఎవరిని ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఇంకా మనకి నీకెందుకు అనడం, ఏదో చదువు అంటారు కానీ ఇంకా మనకి చదువు అని హెల్ప్ చేసి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉండరు చాలా వరకు. అవన్నీ ప్రతి ఇంట్లో ఉంటాయి, ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తూనే ఉంటారు అవన్నీ. కాకపోతే మనకి చదవాలనే ఇష్టం ఉంటుంది మెయిన్గా. చదవాలి, ఏదో ఒకటి చేయాలి, నేను ఇంత చదువుకున్నా కాబట్టి ఖచ్చితంగా చేయాలి అనే తపనతో మనం చదువుతున్నాం అంతే. నాకైతే తెలుసు ప్రతి ఒక్కరికి చదవాలని ఉంటుంది. బట్ అక్కడ హెల్ప్ చేసేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు లేరు మెయిన్గా. ఎందుకంటే ఇవన్నీ చేస్తూ మనం చదువుతున్నామంటే ఇంకా అది మన ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి, నైట్ నిద్రలు సరిపోవు, ఇవన్నీ ఉంటాయి మనకి. ఎనీవే ఇంకా కొత్త మనకి సెట్ అయ్యే, నాకు సెట్ అయ్యే టైం టేబుల్ నేను వేసుకున్నా, మీకు సెట్ అయ్యే టైం టేబుల్ మీరు వేసుకొని మళ్ళీ restart చేయండి. preparation స్టాప్ అయితే చేయొద్దు. అంటే నేను చదవలేను అనుకున్న వాళ్ళు దీని మీద ఊరికే ఏదో రాస్తున్నా అని 2-3 అవర్స్ అలా చదివి వదిలేసి మళ్ళీ అనవసరంగా time waste అయితే చేసుకోవద్దు. ఎందుకంటే ఏదో చదివామంటే జాబ్ అయితే అస్సలు రాదు. ఎందుకంటే ఇక్కడ do or die అన్నట్టే ఉండాలి. ఫుల్గా చదివితేనే వస్తుంది, లేదంటే రాదు అంతే. ఏదో టైంపాస్గా కొద్ది అవర్స్ చదువుతున్నా నాకు జాబ్ వస్తుంది అనే రోజులు పోయాయి అంతే. ఇంకా ఫుల్గా చదివితేనే జాబ్ వస్తుంది. చదువుతావా లేదా గివ్ అప్ ఇచ్చేస్తావా అంతే. అదొకటి డిసైడ్ అవ్వాలి. ఇంత చదవడం నా వల్ల అవుతుందా అనేది మనది మనం అంచనా వేసుకోండి. ఎందుకంటే ఇంత హెవీ సిలబస్ని మన వల్ల అవుతుందా అని ఒకసారి చేసుకోండి. నాకు ఎంతో కొంత ఐడియా ఉంది, కాన్సెప్ట్స్ ఐడియా ఉంది, నేను రివిజన్స్ ఇస్తే నేను ఇదంతా చేయగలను అనేది అర్థమవుతుంది. అలాంటి వాళ్ళైతే ఇంకా time waste చేయకుండా preparation కంటిన్యూ చేయండి.
ఇదే ఎందుకంటే నేను restart చేసా, మళ్ళీ మీరు కూడా restart చేయండి. Thank you for watching.